విచారణపై పోలీసు కమిషనర్ శంకబ్రత బాగ్చి కీలక వివరాలు వెలుగులోకి తీసుకొచ్చారు. ఒక సీసీ కెమెరా 100 మంది పోలీసులతో సమానమని వ్యాఖ్యానించిన ఆయన, నగర భద్రతలో కెమెరాల పాత్ర ఎంతో ముఖ్యమని చెప్పారు. అక్టోబర్ నెలలో విశాఖ సిటీ పరిధిలో మొత్తం 83 చోరీ కేసులు నమోదయ్యాయని, వాటిలో 58 కేసులను విజయవంతంగా ఛేదించామని వెల్లడించారు. ఈ కేసుల్లో 77 మంది అదుపులోకి తీసుకుని, వారి వద్ద నుంచి 505 మొబైల్ ఫోన్లు, 838 గ్రాముల బంగారం, 3 లక్షల నగదు సహా కోటి 12 లక్షల విలువైన ఆస్తులను రికవరీ మేళా ద్వారా బాధితులకు తిరిగి అందించామన్నారు.
58 కేసులు డిటెక్ట్ చేసి అందులో బంగారం 838.331 31 గ్రామ్, క్యాష్ 3,10,500 రూపాయలు, 22 మోటార్ సైకిల్, ఒకటి మహీంద్రా XUV car, ఒకటి సోనీ కెమెరా విత్ లెన్స్, ఒకటి CCTV DVR box with WiFi router, 505 mobile phones. ఇప్పుడు హైయెస్ట్ రికవరీ జరిగింది కంచరపాలెం. మన డీసీపీ క్రైమ్స్ ఆధ్వర్యంలో, ఏసీపీ ఇన్ఛార్జ్ క్రైమ్స్ ఆధ్వర్యంలో, మన police inspectors, sub inspectors, ASI, head constable, constable, home guards crime వింగ్లో పగలు రాత్రి కృషి చేస్తున్నారని. మన క్రైమ్ సంఖ్య కూడా మామూలుగా మోర్ దెన్ 100 ఉంటే ప్రతి నెల, ఈ అక్టోబర్ నెల ఓన్లీ 83. ఇప్పుడు లాస్ట్ కొన్ని నెలలు చూస్తే last year August, January 106, February 109, March 130, April 120, May 84, June 84, July 100, August 105. So last 2 మంత్స్లో September 79 and October 83 అంటే మన ప్రాపర్టీ అఫెన్సెస్ మనం తగ్గించగలిగాము.